నమస్తే అండి. అల్లు అర్జున్ మామ పవన్ కళ్యాణ్ మాటలపై సీరియస్ కామెంట్స్ అయితే చేశారు. అది ఏం చేశారు అన్నది వివరాల్లోనికి వెళ్తే, టాలీవుడ్ మెగా కాంపౌండ్ అల్లు అర్జున్ మధ్య విభేదాల గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారో ఆ సమయం నుంచి కూడా ఈ రెండు కుటుంబాల మధ్య దూరం పెరుగుతూ వస్తూనే ఉంది. అయితే బన్నీ మాత్రం పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాల్లో బిజీగా ఉంటూ ఉన్నాడు ఆయన. అయితే కానీ గత ఎన్నికల్లో తన మిత్రుడు శిల్పా మోహన్ రెడ్డి కోసం బన్నీ నంద్యాలకు వెళ్లడంతో మెగా కాంపౌండ్లో పెద్ద దుమారమే రేగింది. అయితే దీంతో బన్నీ పవన్ల మధ్య పెద్ద రచ్చే జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ క్రమంలో కొద్ది రోజుల క్రితం బెంగళూరు పర్యటనలో భాగంగా ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సినిమాల్లో హీరోల పాత్రల గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. నలభై ఏళ్ల క్రితం హీరోలు అటవీ సంపదను కాపాడేవారని, ఇప్పుడు అదే హీరోలు చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని ఈ విధంగా వ్యాఖ్యానించాడు ఆయన. అయితే ఈ కామెంట్ అల్లు అర్జున్ను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ చేశారని ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. ఇప్పటికీ ఆ గొడవ జరుగుతూనే ఉంది కంటిన్యూగాను. అయితే ఈ తాజాగా అల్లు అర్జును పిల్లనిచ్చినటువంటి మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి రియాక్ట్ అయ్యారు ఆయన. అయితే ఈ పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలను అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఖండించారు. ఈ వివాదంలో పవన్ కళ్యాణే వివరణ ఇవ్వాలని ఆయన కోరారు. పవన్ ఏ అంశం మీద అలా మాట్లాడారో వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకు ఉందని, ఒక సినిమా కోసం మాత్రమే అల్లు అర్జున్ నటించాడనేటటువంటి విషయము పవన్ కళ్యాణ్కి తెలుసు కదా. అయితే అలాంటప్పుడు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎప్పటికైనా పవన్ జోక్యం చేసుకొని తన వ్యాఖ్యలకు క్లారిటీ ఇవ్వాలని, తాను మాట్లాడింది పుష్ప సినిమా గురించి కాదని చెప్పి ఉంటే బాగుండేదని, అప్పుడే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుంది. అల్లు అర్జున్కు నేషనల్ అవార్డు వచ్చింది పొలిటికల్స్లో కాదని, పాలిటిక్స్లో కాదని, సినిమాలు అని గుర్తుంచుకోవాలని, బన్నీ చాలా మెచ్యూర్ నటుడు, తను సినిమాల్లో మాత్రమే ఉన్నారని గ్రహించాలి. ఆయన అభిమానులకు సన్ని స్నేహితులకు ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో ఉంటారు. ఆయన నమ్మిన వారి కోసమే బన్నీ ఉంటాడు అని వ్యాఖ్యానించడం జరిగింది ఆయన. అయితే ఈ విధమైనటువంటి వ్యాఖ్యలను పవన్ కళ్యాణే ఖండించాలి, ఖండిస్తేనే అప్పుడు అందరికీ కూడా సవి బాగుంటుంది అని చెప్పడం జరిగింది. నమస్తే.